వరంగల్ ఓసిటీలో 3 రోజులుగా CM CUP పోటీలు జరుగుతున్నాయి. మనం స్క్రీన్ పైన చూస్తున్నాం క్రీడాకారుల వామప్ దృశ్యాలు మరియు మన్మోహన్ సంతాప దినాల సందర్భంగా డిఎస్ఏ కోచ్లే క్రీడాకారుల పరిచయ కార్యక్రమం మరియు పర్యవేక్షకురాలుగా డివైఎస్ఓ సత్యవాణి పర్యవేక్షిస్తున్నారు. నేటి న్యూస్కు క్రీడాకారుల మనోగత వివరాలు.
నేను ఖోఖో క్రీడాకారుని. నేను వనపర్తి జిల్లా నుంచి వచ్చిన. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ సీఎం కప్కి ఎన్నో కోట్లు ఖర్చు చేస్తుంది. అది కోట్లు నార్మల్గా అదే మనీని మన ప్రతి జిల్లాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్కి అలాంటివి ప్రొవైడ్ చేసినట్టయితే అక్కడ నుంచి కూడా జాతీయ స్థాయి నుంచి, మనకు గ్రామీణ స్థాయి నుంచి జాతీయ స్థాయికి ఎంతోమంది క్రీడాకారులు తయారయ్యి మన రేవంత్ రెడ్డి ఆశించిన, సీఎం గారు ఆశించిన మేరకు ఒలింపిక్స్ క్రీడాకారులు తయారయ్యే అవకాశం ఉందని నేను ఈ
నా పేరు వైశాలి. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నా. ఇక్కడ CM CUP నిర్వహిస్తున్న రేవంత్ రెడ్డి సార్కి I'm so thankful. ఎందుకంటే ఇక్కడ ఇంత కోట్లు పెట్టి ఇక్కడ ఖర్చు పెడుతున్నారు. మా విలేజెస్లలో కూడా అకాడమీస్ లాంటివి టోర్నమెంట్స్ పెడితే ఇంకా ప్లేయర్స్ అనేవాళ్ళు ఇంకా చాలామంది వస్తారు. అలా పెట్టాలనేసి మేము కోరుకుంటున్నాం. Thank you.